నిరుపేదలందరికీ మెరుగైన వైద్యం అందించాలన్న మంచి ఉద్దేశంతోనే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చారని కౌన్సిలర్ పి విజయలక్ష్మి తెలిపారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వార్డుల సచివాలయ పరిధిలో బుధవారం జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకి పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. అనంతరం కౌన్సిలర్ విజయలక్ష్మి మాట్లాడుతూ జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపులో ప్రజలందరికీ కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్నారని తెలిపారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చెల్లు గంగాప్రసాద్, కోఆప్షన్ సభ్యులు Baburao, councillor Riyaz, Y C P convener Aitha Sridhar, వైద్య ఆరోగ్య సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడతలో భాగంగా ఈరోజు రాఘవయ్యపేట సచివాలయంలోని విక్రమ్ కాలేజ్ దగ్గర ఉచిత వైద్య సేవలు అందివ్వడం జరుగుతుంది. ఈ ఉచిత వైద్య సేవల్లో భాగంగా లివర్ పరీక్ష అయితే ఏమి, కిడ్నీ పరీక్ష, అలాగే షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి పరీక్షలు, మిగతా కూడా కంటి ఉచిత పరీక్షలు, అలాగే వారికి కావాల్సినటువంటి జనరల్ పరీక్షలు కూడా అన్ని కూడా చేయడం జరుగుతుంది. వారికి పరీక్ష చేసిన వెంటనే వారికి ఎలాంటి మందులు ఇవ్వాలో కూడా ఇక్కడ డాక్టర్స్ నాణ్యమైనటువంటి ఉచిత మందులు కూడా పేషెంట్ దగ్గర ఇచ్చి జగనన్న ఆరోగ్య సురక్షలో భాగంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కంటి పరీక్షలు చేసిన తర్వాత పదహైదు రోజుల లోపు ఎవరికైతే కంటి అద్దాలు అవసరం ఉంటుందో వారికి కంటి అద్దములు వాళ్ళ ఇంటికి, పేషెంట్ యొక్క ఇంటికే వాలంటీర్ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి యొక్క సచివాలయం పరిధిలో ప్రతి బుధవారం రోజు అన్ని సచివాలయం పరిధిలో కూడా ఇలాగా జగనన్న సురక్ష రెండో విడత ప్రోగ్రాం జరుగుతుంది. మన జగనన్న ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఉచిత వైద్య సేవలను ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే జగనన్నను గుర్తుపెట్టుకోవాలి. మీ అందరి ఆశీర్వాదాలు ఇవ్వాలని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.